This is a scam. Government land, government బిల్డింగులు, government staff, government equipment, government జీతాలు, ప్రైవేట్ వానికి పేరు. మళ్ళా మోసం చేసేందుకు డైవర్షన్ చేసేదానికి ఈయనకేమంటాడు? గవర్నమెంట్ పేరు మాత్రమే పెడతామని అంటాడు. రేపు పొద్దున హెరిటేజ్ కంపెనీకి గవర్నమెంట్ పేరు పెట్టి కింద చిన్న హెరిటేజ్ అని పెడితే హెరిటేజ్ గవర్నమెంట్ అయిపోతుందా? అందరూ ఆలోచన చేయాలి. మోసం చేయడానికన్నా హద్దు పొద్దు ఉండాలి కదండి ఏదైనా కానీ. మరీ చెవిలో పూలు పెట్టేదానికి అసలు ఎట్ట కనపడుతున్నామండి ఎవరికైనా కానీ ప్రజలంటే? మరి ఇంత దారుణంగా చెవిలో పూలు పెడితే ఎట్ట? సూపర్ సిక్స్ ఒక మోసం, సూపర్ సెవెన్ ఒక మోసం. ఇంతకుముందు ఎన్నికలప్పుడు జగన్ ఇచ్చేటివన్నీ కాక అడిషనల్గా సూపర్ సిక్స్ చేస్తాను, సూపర్ సెవెన్ చేస్తానని. ఈరోజు పలావు పోయింది, పెడతానన్న బిర్యానీ పోయింది, ప్రజలు పూర్తిగా రోడ్డును పడిన పరిస్థితులు ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి. అవికత దేవుడు ఎరుగు. చదువుకుంటున్న పిల్లలకు ఫీజు రీయింబర్స్మెంట్ లేదు. ఈ డిసెంబర్ వస్తే ఎనిమిది క్వార్టర్లు విద్యా దీవెన లేదు, వసతి దీవెన లేదు, పిల్లలు చదువులు మానేస్తా ఉన్నారు. జీఆర్ రేషియోస్ తగ్గినాయి, ఆరోగ్యశ్రీ లేదు, నెట్వర్క్ హాస్పిటల్స్కి ఇవ్వాల్సిన బకాయిలు ఇవ్వకపోవడంతో వాళ్ళు బోర్డులు తిప్పేసినారు. మరోవైపు గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితి ఇది, అది కూడా ప్రైవేట్కి ఇచ్చేస్తున్నాడు. కొన్ని కోట్ల మందికి ఉచిత వైద్యం ఇస్తూ, వెలకట్టలేని సేవలు అందిస్తూ కొన్ని కోట్ల జీవితాలలో ఇవి వెలుగులు నింపుతాయి ఈ మెడికల్ కాలేజీలు. మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా ఈ విషయాలన్నీ కూడా తెలియజేస్తూ ఈ పోరాటం ఇంతటితో ఆగదు. గవర్నర్ గారికి సంతకాలు చూపించడం జరిగింది. ఈ సంతకాలు చూపించిన ఈ కార్యక్రమం ఇంతటితో ఆగిపోదు. ఇక్కడ నుంచి ఈ సంతకాలు కోర్టు గడప దాకా వెళ్తాయి. కోర్టులో రేపు అఫిడవిట్ కూడా ఫైల్ అవుతుంది. కోర్టు సంతకాలు అందుబాటులో ఉన్నాయి. మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు ఆ సంతకాలన్నీ కూడా మీ కోర్టు ముందుకు వచ్చి పెరేడ్ అవుతాయి అని కూడా చెబుతూ కోర్టులో కూడా ఈ కోర్టు సంతకాలు మీద కోర్టు ద్వారాలు కూడా రేపు నాక్ చేస్తాం. చేసిన తర్వాత ప్రతి ప్రయత్నము జరుగుతుంది చంద్రబాబు నాయుడు గారిని ఈ విషయంలో అడ్డుకునేదానికి. మిమ్మల్ని మీ ద్వారా ప్రజలందరినీ కూడా కోరుకునేది ఏమిటనంటే, ఇంత చేసినా చంద్రబాబు నాయుడు గారి చర్మం మందం కాబట్టి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి మారకపోవచ్చు. కాబట్టి మీరంతా కూడా ఇంకా కలిసి రావాలి. ఈ జరుగుతూ ఉన్న ఈ అన్యాయాలను మనం అంతా కలిసికట్టుగా అడ్డుకోవాలి. ఎందుకనంటే ఈ రోజు ఇది అడ్డుకోకపోతే రేపొద్దున మీ పిల్లల జీవితాలకు, రేపొద్దున మీ పిల్లల ఆరోగ్యానికి ఏదన్నా సంబంధించి ఏదన్నా వైద్యం చేయించాల్సి వస్తే ఉచితంగా చేసే పరిస్థితి పోయి నాలుగు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు ఒక్కొక్కడు కట్టుకోవాల్సిన పరిస్థితి లేకపోతారు. గవర్నర్ గారికి అయినా కూడా మనిషున్న మనసున్న మానవత్వం ఉన్న ఏ మనిషికైనా కూడా చంద్రబాబు నాయుడు చేస్తూ ఉండేది తప్పు అని చెప్పి ఎవరికైనా తెలుస్తుంది, ఎవరికైనా అర్థమవుతుంది. ఎందుకనంటే ఇది తప్పు కాబట్టి. పేదవాళ్లకు అదే గవర్నర్ గారి ఇంట్లో పనిచేస్తా ఉన్న వాళ్ళందరికీ రేపు పొద్దున హాస్పిటల్కి పోవాల్సి వస్తే ఆ మెడికల్ కాలేజ్ కానీ అందుబాటులో కూడా ఉంటే ఉచితంగా ట్రీట్మెంట్ ఇచ్చి పంపిస్తారు. ఆ మెడికల్ కాలేజ్ ప్రైవేట్ అయినా అని అనుకో ఒక్కొక్క లక్షల రూపాయలు, లక్షలు, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు కట్టాలా? ఎవరికైనా కూడా ఆ బాధ అనేది తలకోకుండా ఎట్లుంటుంది? గవర్నర్ గారికి ఇంకా మనసు ఎక్కువ, పెద్ద మనసు కాబట్టి ఆయనకు అందరికన్నా ఇంకా ఎక్కువ బాధ కలిగింది. దానివల్ల ఇంకా ఫర్దర్గా పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయని ఆశిస్తున్నాం. కానీ ప్రతి ద్వారము మేము తడతాము, కోర్టు గడప కూడా ఎక్కే కార్యక్రమం చేస్తాము. కోర్టుల ద్వారాను వీళ్ళ వీళ్ళ అడుగులు ముందుకు వేసినప్పుడల్లా ప్రజల ఉద్యమ బాట ద్వారాను దీన్ని అడ్డుకునే కార్యక్రమం చివరి దాకా కూడా చేస్తాము.
ఆరోగ్య భరోసా ఇచ్చేది ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు, తద్వారా వచ్చే పదిహేడు మెడికల్ టీచింగ్ హాస్పిటల్స్. ఇది ఒకటే కాకుండా అవైలబిలిటీలోకి వచ్చే సీట్లు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో సీట్లన్నీ కూడా ప్రైవేట్ మెడికల్ కాలేజీల కన్నా తక్కువ రేటుకే ఈ సీట్లు అందుబాటులోకి వస్తాయి. దీనివల్ల బాగుపడేది మన పిల్లలు, దీనివల్ల బాగుపడేది మన తల్లిదండ్రులు. ప్రైవేట్ కాలేజీలకు ఎప్పుడైతే ఇస్తామో సీట్ల మీద రేట్లు విపరీతంగానే ఉంటాయి. ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఎప్పుడైతే వస్తాయో ప్రైవేట్ టీచింగ్ హాస్పిటల్స్ కూడా ప్రైవేట్ అయిపోతాయి. ఇంక అందరూ ప్రైవేట్ ప్రైవేట్ అయినప్పుడు ఇంకా కాంపిటీషన్ ఎక్కడుంది? అంతా ప్రైవేట్ ఎక్స్ప్లాయిటేషనే. మేము ఇంత ఛార్జ్ చేస్తాము, నాలుగు లక్షలు, నువ్వు ఐదు లక్షలు ఛార్జ్ చేసి సరిపోతుంది, అందరం కలిసి పంచుకుందామనే లెవెల్కి అందరూ తయారవుతారు. ఇది జరగబోయేది. దీన్ని చెక్కు పెట్టడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమ బాట చేపట్టింది. చంద్రబాబు నాయుడు స్కాముల విషయంలో నాలుగు అడుగులు ఎక్కువ వేసేస్తా ఉన్నాడు, చేయకూడని ఏరియాస్లో కూడా. గవర్నమెంట్ మెడికల్ కాలేజీని ప్రైవేట్ ఇవ్వడమే ఒక స్కామ్ అయితే, భూమి గవర్నమెంట్ది, మెడికల్ కాలేజ్ కన్స్ట్రక్షన్ గవర్నమెంట్ది, దాంట్లో పనిచేసే వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు, జీతాలు ఇచ్చేది గవర్నమెంటే, కానీ కాలేజీలు మాత్రం ప్రైవేట్ వాళ్ళంట. ఒక్కొక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో జీతాలు ఎంతో తెలుసా? ఒక ఐదు వందల యాభై బెడ్, ఆరు వందల బెడ్ హాస్పిటల్ నడపాలి అని అంటే మెడికల్ కాలేజీలో జీతాలు అయ్యేది, మీరు ఏఐలోకి వెళ్ళి గూగుల్ సెర్చ్ నొక్కండి, ఆ జెమినైని అడిగినా, ఏఐలో పర్ప్లెక్సిటీని అడిగినా, చాట్ జీపీటీని అడిగినా కానీ చెప్తుంది. మా వాళ్ళని చెక్ చేయమని చెప్పిన, చెక్ చేయమంటే ఐదు నుంచి ఆరు కోట్ల రూపాయలు మినిమం అవుతుంది నెలకు అని, అంటే అరవై కోట్ల రూపాయలు సంవత్సరానికి ఒక్కొక్క మెడికల్ కాలేజ్ మీద జీతాల మీద అయ్యే ఖర్చు. అంటే రెండేళ్ళ కలిపితే నూట ఇరవై కోట్లు. అంటే నూట ఇరవై కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు వాళ్ళకి ఇస్తున్నాడు. పది మెడికల్ కాలేజీలు ఇంటూ నూట ఇరవై కోట్లు అంటే పన్నెండు వందల కోట్లు మినిమం ఎదిరిస్తున్నారు. అసలు ఇలాంటి స్కాములు దేశ చరిత్రలో ఎక్కడా ఉండవు. ఒక్కొక్క మెడికల్ కాలేజీలు మా హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలకు శ్రీకారం చుట్టి ఎనిమిది వేల కోట్ల రూపాయల బడ్జెట్తో ప్రతి చోట యాభై ఎకరాలు పైచిలుకు ల్యాండ్ ఉండేట్టుగా భూములన్నీ కూడా సేకరించి కొనుగోలు చేసి అక్కడ మెడికల్ కాలేజీలు కట్టాం. పర్మిషన్ అన్నీ తీసుకొచ్చాం. నాబార్డుతో టైఅప్తో పాటు ఇతర బ్యాంకులతో టైఅప్ చేయించినాం. కేంద్ర ప్రభుత్వ నిధులను కూడా టైఅప్ చేశాం. ఎనిమిది వేల కోట్లకు గాను మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఏడు కాలేజీలు పూర్తి చేసినాం. ఆ పూర్తి చేసిన మెడికల్ కాలేజీ ఇప్పుడు రన్నింగ్లో ఉన్నాయి. దాని ద్వారా ఎనిమిది వందల మెడికల్ సీట్లు కూడా ఇప్పుడు మన పిల్లలకు అందుబాటులోకి వచ్చినాయి గవర్నమెంట్ రంగంలో కొత్తవి. మిగిలిన పది కాలేజీలు పూర్తి చేయడానికి వివిధ దశల్లో ఉన్నాయి. అవి పూర్తి చేయడానికి సంవత్సరానికి వెయ్యి కోట్లు కావాలా, ఐదేళ్లకు ఐదు వేల కోట్లు. రాష్ట్ర బడ్జెట్ రెండున్నర లక్ష కోట్లు పైచిలకి, రెండున్నర లక్ష కోట్లు పైచిలకు రాష్ట్ర బడ్జెట్ ఉన్న రాష్ట్రంలో వెయ్యి కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం పెట్టలేరా అని అడుగుతా ఉన్నా. పోనీ పెట్టద్దండి, అదే పెట్టాకండి, వదిలేయండి. మేము వచ్చినాక మేము చూసుకుంటాం కదా, మేము వచ్చినాక మేము కడతాం కదా, నీ చేత కాకపోతే. అంతేగాని ఈ మాదిరిగా నువ్వు స్కాములు చేసి అమ్మడం ఏంది? ఇది చంద్రబాబు నాయుడు గారికి గట్టిగా తగిలేట్టుగా గవర్నర్ గారికి కూడా దృష్టికి కూడా తీసుకొని పోయేట్టుగా చెప్పినాం. మీకు చేయడం ఇష్టం లేకపోతే, మీకు డబ్బులు ఖర్చు పెట్టడం ఇష్టం లేకపోతే వదిలేయండి. మేము వచ్చిన తర్వాత మేము ఖర్చు చేస్తాం, మేము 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 పూర్తి చేస్తాం, మా క్రెడిట్ వస్తుందేమో అని చెప్పి నువ్వు ఆత్రపడి క్రెడిట్ రాకూడదు అని చెప్పి పేదలకు నష్టం చేస్తూ ఒకవైపున కాలేజీలన్నీ కూడా కట్టకుండా వదిలేసి రెండో వైపున కాలేజీలన్నీ స్కాములు చేస్తూ అమ్మేస్తా ఉన్నావు. రేపు పొద్దున ఈ కాలేజీలు, ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు భవిష్యత్ కాలంలో ఈ పదిహేడు మెడికల్ కాలేజీలే లక్ష కోట్లు పైసలు కాస్త అవుతుంది. వాళ్ళను ప్రజల నిరసనను ఆధారాలతో సహా గవర్నర్ గారికి చూపించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అసలు ఒక మెడికల్ కాలేజ్ అన్నది అందరం కూడా రాష్ట్ర ప్రజలుగా ఉన్న ప్రతి ఒక్కరం కూడా అందరం కూడా ఆలోచన చేయాలి. మనం తీసుకునే నిర్ణయాల వల్ల భవిష్యత్ తరాలకు దాని మీద ఇంపాక్ట్ పడుతుంది. రాష్ట్ర ప్రభుత్వాలు దేశంలో అన్ని చోట్ల కూడా ఎందుకు స్కూళ్ళు నడుపుతాయి, ఎందుకు రాష్ట్ర ప్రభుత్వాలు హాస్పిటల్ నడుపుతాయి, ఎందుకు ఆర్టీసీ బస్సులు నడుపుతాయి, ఎందుకు పోలీసులు రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు నడుపుతుంది? ఎప్పుడైనా ఆలోచన చేశారా? కారణం ఏమిటనంటే రాష్ట్ర ప్రభుత్వమే స్కూళ్ళు నడపకపోతే, రాష్ట్ర ప్రభుత్వమే హాస్పిటల్ నడపకపోతే, రాష్ట్ర ప్రభుత్వమే ఆర్టీసీ బస్సులు నడపకపోతే పేద మధ్యతరగతి వాళ్ళు ప్రైవేట్ ఎక్స్ప్లాయిటేషన్కు లోనై వాళ్ళు అఫోర్డ్ చేయలేని పరిస్థితిలోకి ఈ బేసిక్ నెసెసిటీస్ అన్ని వెళ్ళిపోతాయి. అందుకనే ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా కూడా తమ వంతు బాధ్యతగా తీసుకొని ఇవన్నీ నడుపుతారు. అన్ని ప్రైవేటైజేషన్ చేసుకుంటా పోతా ఉన్నాము అని అంటే అసలు ఇంకా ప్రైవేట్ ఎక్స్ప్లాయిటేషన్కు చెక్ అనేది ఎక్కడా ఉండదు. పేదవాడికి, మధ్యతరగతి ప్రజలకు సేవలు అనేటివి ఎక్కడ అందుబాటులో ఉండవు. మనం పదిహేడు మెడికల్ కాలేజీలు రాష్ట్ర ప్రభుత్వం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పట్లో ఒక విజన్తో తీసుకురావడం జరిగింది. ఆ జిల్లా కేంద్రంలో ఈ మెడికల్ కాలేజీ తీసుకురావడంతో అక్కడ మెడికల్ కాలేజ్తో పాటు టీచింగ్ హాస్పిటల్ కూడా అందుబాటులోకి వస్తుంది. టీచింగ్ హాస్పిటల్ అంటే అది ఒక multi speciality hospital. Multi speciality services, super speciality services ఇవన్నీ కూడా ఆ టీచింగ్ ఫెసిలిటీస్ వల్ల, మెడికల్ కాలేజీలో ఉన్న టీచింగ్ ఫెసిలిటీస్ వల్ల ఈ టీచింగ్ హాస్పిటల్లో ఇవన్నీ కూడా అందుబాటులోకి వస్తాయి. పేదవాడికి ఎవరికైనా కూడా, పేద మధ్యతరగతి వారికి ఎవరికైనా కూడా ఉచితంగా ఈ సూపర్ స్పెషాలిటీ సేవలు, ఈ మల్టీ స్పెషాలిటీ సేవలు ఈ వైద్య హాస్పిటల్స్ ద్వారా, ఈ టీచింగ్ హాస్పిటల్స్ ద్వారా ఇవన్నీ అందుబాటులోకి ఫ్రీగా వస్తాయి పేదవాడికి. ఒకవైపున ఇది రావడమే కాకుండా దీనివల్ల జరిగే బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ ఏంది అని అంటే, ఈ హాస్పిటల్లో ఎప్పుడైతే ఇలాంటి సేవలన్నీ ఉచితంగా పేదవాడికి, మధ్యతరగతి వారికి అందుబాటులోకి ఎప్పుడైతే వస్తాయో, చుట్టుపక్కల ఉన్న ప్రైవేట్ హాస్పిటల్లో, ముప్పై కిలోమీటర్ల అవతల ఉన్న ప్రైవేట్ హాస్పిటల్లో, చుట్టుపక్కల ఉన్న మిగిలిన మిగిలిన ప్రైవేట్ హాస్పిటల్స్ ఇష్టం వచ్చినట్టు రేట్లు ఛార్జ్ చేయలేవు. ఇష్టం వచ్చినట్టు రేట్లు ఛార్జ్ చేసేస్తే ఛార్జ్ చేస్తే ఎవరు పోరు. ఎందుకనంటే teaching hospital, government teaching hospital అవైలబుల్గా ఉంది కాబట్టి పేదవాడికి ఆరోగ్య భరోసా ఇచ్చేది ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు, తద్వారా వచ్చే పదిహేడు మెడికల్ టీచింగ్ హాస్పిటల్స్.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే.
జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే. చుక్కలు ఎన్ని ఉన్నా మా సూర్యునివి నువ్వే, దిక్కులు ఎన్ని ఉన్నా మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు భ్రాతవు దూతవు సామి నువ్వు. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్.
కోటి నాలుగు లక్షల సంతకాలు చేసిన ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా భద్రంగా కోర్టు ద్వారాలు కూడా తడతాయి. కోర్టులో కూడా పిటిషన్ వేస్తాం. కోటి నాలుగు సంతకాలు రెడీగా ఉన్నాయి. మీరు ఎప్పుడు అడిగితే అప్పుడు అఫిడవిట్లు మీకు చూపించేదానికి బండ్లన్నీ రెడీగా వచ్చి మీకు చూపిస్తాయి అని చెప్పి కూడా కోర్టులో కూడా అఫిడవిట్ కూడా వేయడం కూడా జరుగుతుంది. ఇంతటితోనే చంద్రబాబు నాయుడు జ్ఞానోదయం వస్తుందని నేను అనుకోవడంలా, ఎందుకంటే ఆయనకి కొంచెం చర్మం మందం కాబట్టి ఇంతటితో కూడా వస్తుందని నేను అనుకోవడంలా. ఎందుకంటే మామూలుగా మీకు గుర్తుండే ఉంటుంది, పూర్వకాలంలో పూర్వం మనం ఎప్పుడో నేను చిన్నప్పుడు ఎన్ జనార్దన్ రెడ్డి గారు ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఇచ్చినాడు అని చెప్పి ఇచ్చినారు అని చెప్పి ఏకంగా ముఖ్యమంత్రి పదవి నుంచి ఆయన రాజీనామా చేయాల్సి వచ్చింది. ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఇచ్చినానికి రాజీనామా చేయాల్సి వచ్చింది. అప్పుడు నేను చాలా చిన్నపిల్లోని, అప్పుడు అప్పుడే నేను అనుకుంటా ఉంటే ఒక ప్రైవేట్ ఒక కాలేజు ఈ రోజు ఈయనకు సిగ్గు లేదు, ఇంకోటి లేదు, ఇంకొకటి లేదు, ఏకంగా లెఫ్ట్ రైట్ సెంటర్ గవర్నమెంట్ ఆస్తులను నేను ఇచ్చేస్తున్నాను అని చెప్పి స్కాములు చేయడానికి ఏమాత్రం వెనకడుగు వేయడంలా. ఇచ్చేసే కార్యక్రమం చెనిక్కాయలకు బెల్లాలకు ఇచ్చేయడమే కాకుండా స్కాముల్లో ఇంకా అన్నిటికన్నా దారుణమైన స్కామ్ ఏమిటో తెలుసా? నువ్వు ప్రైవేట్ వాళ్ళకి కాలేజీలు ఇచ్చేసిన తర్వాత ఆ ప్రైవేట్ కాలేజీలు వాళ్ళు ప్రైవేట్ కాలేజీలు ఇది నడిపేటప్పుడు వాళ్ళ జీతాలు నువ్వు ఇస్తావంట. అది ఇంకా పెద్ద స్కామ్. నువ్వు ప్రైవేట్ వానికి ఇచ్చేసిన తర్వాత ఆ private college, private teaching hospital వాళ్ళు నడిపేటప్పుడు వాళ్ళ జీతాలు గవర్నమెంట్ ఇస్తుందంట. అంటే నెలకు ఒక్కొక్క కాలేజీలో కనీసం ఐదు కోట్లు జీతం మినిమం. అంటే నెలకు సంవత్సరానికి ఒక్కొక్క కాలేజీకి అరవై కోట్లు, రెండేళ్ల పాటు కనీసం అంటే నూట ఇరవై కోట్లు ఒక్కొక్క కాలేజీకి ఎదురు వస్తుందట. చెనిక్కాయలకు బెల్లాలకు ఈయన మనిషికి కాలేజీలు కట్టబెడతాడు కట్టబెట్టడమే కాకుండా మళ్ళా ఎదురు నూట ఇరవై కోట్ల రూపాయలు ఎదురిస్తున్నాడు. ఇది ఇంతకన్నా ఇంకా స్కామ్, ఇంతకన్నా దారుణమైన పరిస్థితి ఎక్కడైనా ఉంటుందని అడుగుతా ఉన్నా. ఇవన్నీ రేపు పొద్దున మనం ఎన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత కూడా ఎక్కడన్నా కూడా చంద్రబాబు నాయుడు వినకుండా దీనికి ముందుకు తీసుకొని పోతే మాత్రం ఆ తర్వాత కాలేజీలు తీసుకున్నోడిని మాత్రం మనం అధికారం లేకొచ్చిన వెంటనే రెండు నెలలు తిరగక మునిపే అందరు జైళ్ళల్లో ఉంటారు ఆ కాలేజీలు తీసుకున్న వాళ్ళు మాత్రం. స్కాములు అనేది మదర్ ఆఫ్ ఆల్ స్కామ్స్ కింద ఇది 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 నిరూపితమవుతుంది. అంతటి దారుణంగా ప్రజలకు నష్టం జరుగుతుందని కనిపిస్తూ ఉన్నా కూడా, ప్రజలు దీనివల్ల ఉచితంగా వైద్యం పొందే అవకాశం పోతుందని తెలిసినా కూడా, మన పిల్లలకు తక్కువ ధరకే, ప్రైవేట్ కన్నా చాలా తక్కువ ధరకే మన పిల్లలకు మెడికల్ కాలేజీలలో సీట్లు వచ్చి చదువులు అందుబాటులో ఉంటాయని తెలిసినా కూడా ఏమాత్రం ఖాతరు చేయకుండా చంద్రబాబు చేస్తూ ఉన్న ఈ తీరుకు చంద్రబాబు నాయుడుకు గట్టి గుణపాఠం మాత్రం ఖచ్చితంగా తగులుతుంది. వారి దగ్గరికి పోయే కార్యక్రమం ఏదైతే ఉందో అందరినీ వాళ్ళు పర్మిషన్ అయితే ఇవ్వరు కాబట్టి, ఇవ్వలేరు కాబట్టి నలభై మందికి మాత్రమే వాళ్ళు పర్మిషన్ ఇచ్చినారు. సో ఆ నలభై మంది జిల్లా అధ్యక్షులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వెళ్ళే వాటికి సరిపోతుంది. కానీ పోయే ముందు అందరం కూడా అంబేద్కర్ గారి విగ్రహానికి ఒకసారి ఆయన విగ్రహం దగ్గరికి పోయి ఆయన దగ్గరికి పోయి జరుగుతూ ఉన్న అన్యాయాన్ని అంబేద్కర్ గారి పాదాల చెంతనో అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరనో, వాళ్ళు ఎంత దూరం పంపిస్తారో నాకు తెలియదు. వాళ్ళు ఈ చంద్రబాబు నాయుడు అనే ప్రభుత్వం అనేది పూర్తిగా అన్యాయమైన ప్రభుత్వం కాబట్టి కాబట్టి అంబేద్కర్ గారిని దర్శించుకుని ఆయనకు ఆయనకు కూడా జరుగుతూ ఉన్న అన్యాయం కాపీనుగా ఆయన ఆయన దగ్గర ఒకసారి పెట్టి అటు నుంచి అటే నలభై మంది మీ గవర్నర్ గారి దగ్గరికి పోయే కార్యక్రమం చేస్తాం. సో అక్కడి నుంచి గవర్నర్ దగ్గరికి అనేది పక్కనే ఒక మూడు వందల మీటర్లు ఉంటాయి. సో అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర వరకు అందరం పోదాము. అక్కడ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర మనం పెట్టే ఈ డాక్ మన విన్నపాన్ని పెట్టే కార్యక్రమం ఏదైతే ఉందో అది కూడా అందరం కలిసి చేద్దాము. దాని తర్వాత ఒక నలభై మంది ఎవరైతే ఎవరికైతే పర్మిషన్ అయితే ఉందో వాళ్ళు నేను మాత్రం అక్కడి నుంచి గవర్నర్ గారి దగ్గరికి పోయే కార్యక్రమం చేస్తాం. సో అటుకి ఆ కార్యక్రమం ఈ ఘటం ఇంతవరకు పూర్తవుతుంది. దీని తర్వాత కోర్టులో చేసే యుద్ధం స్టార్ట్ అవుతుంది. ఈ లోపల చంద్రబాబు నాయుడు ఇంకా మనసు మార్చుకోకుండా ఇంకా అడుగులు ముందుకు వేస్తే వేసే కార్యక్రమం చేస్తూ ఉంటే నియోజకవర్గ స్థాయిలోనూ జిల్లా స్థాయిలోనూ ప్రొటెస్ట్ కార్యక్రమాల్లో భాగంగా మళ్ళీ మనం ప్రజల మధ్యన నిల్చొని ఉద్యమాలు చేసే కార్యక్రమాలు కూడా కొనసాగుతుంది. దాదాపుగా కోటి నాలుగు లక్షల పదకొండు వేల నూట ముప్పై ఆరు సంతకాలు ప్రతి జిల్లా నుంచి బయలుదేరిన ఈ నెంబరు, మన దగ్గరికి వచ్చిన నెంబరు, ఈరోజు గవర్నర్ గారికి మనం చూపించబోయే ఈ సంతకాలు ఆల్రెడీ బహుశా చూపించే కార్యక్రమం బహుశా మొదలై ఉంటుంది. ఆల్రెడీ బండ్లను మనం ఫ్లాగ్ ఆఫ్ చేసినాము. ఆ బండ్లన్నీ గవర్నర్ గారి ప్రెమిసెస్కు ఆల్రెడీ చేరాయి. అక్కడ గవర్నర్ గారి సిబ్బంది ఆ సంతకాలు పెట్టిన వ్యాన్స్ను అంతా కూడా వాళ్ళు చూస్తూ ఉంటుంటారు. బహుశా కోటి నాలుగు లక్షల పదకొండు వేల నూట ముప్పై ఆరు సంతకాలు చేసిన పత్రాలు ఈరోజు నిజంగా ఇదొక ఒక ఘటం, చరిత్రలో నిలిచిపోయే ఒక ఘటం. ఈరోజు నిజంగా చంద్రబాబు నాయుడు గారు తన ఈ మధ్యకాలంలోనే మొన్ననే కలెక్టర్ల సదస్సు జరుగుతూ ఉన్నప్పుడు తన నోట్లో నుంచి వచ్చిన కొన్ని మాటలు ఆశ్చర్యం కలిగించాయి. ప్రజల్లో గ్రాఫ్ తన చాలా పడిపోతూ ఉంది, దానికి కారణం కలెక్టర్ల పనితీరు సరిగ్గా లేదు అని చెప్పి చెప్పే పరిస్థితిలో చెప్తా ఉన్నారు. పొద్దున్న పేపర్ చదివితే అయ్యో అని మొత్తుకున్నారు. కలెక్టర్ల గ్రాఫ్ బాగాలేక కాదు స్వామి, గ్రాఫ్ నీ గ్రాఫ్ బాగాలేక పడిపోతా ఉంది నీది అనేది నీకు అర్థం కావడంలా.
లోగో తెస్తా.
విజువల్స్ ఎవరో ఒకరు ఇస్తారు, నీకు ఇబ్బంది లేదు, నువ్వు టెన్షన్ పడద్దు.
అట్లానా?
ఇక్కడ ఇక్కడ ఇంటెన్షన్ ఇక్కడ ఇంటెన్షన్ స్టెప్స్.
అని పెడుతున్నాం మనం. ఎందుకులే వాదన, ఎందుకు ఏదో చేసేస్తాం, వాదన వద్దులేండి.
ఒకటండి, నేను ఎగ్జాంపుల్ గా ఉండాలని చెప్తున్నా.
సార్ సార్ ఒక్క మాట అడుగుతా, నేనేమంటా, ఒక్క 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 మాట అడుగుతా,
అంత లెక్కలు అట్లే ఉండాలి సార్, టౌన్ అంతా అట్లే ఉండాలా? ఒక ఎమ్మెల్సీ కాడికే వచ్చి ఎగ్జాంపుల్ గా ఉండాలంటే how it is possible?
ఒక్క మాట.
మాదే కనపస్తుందా ఏం మీకు?
వెళ్ళిన దగ్గరల్లా అదే సెట్ చేస్తున్నాం, ఒక ఎగ్జాంపుల్ సెట్ చేస్తున్నాం.
అన్ని కనపరావా మీకు? టౌన్ అంతా కనపరావా?
కాదండి, కాదు సార్, కాదు కాదండి. ఇప్పుడు
మిగతా ఏమవుతున్నాయి? మిగతా అన్ని చేయండి, అప్పుడు మాకు చేయండి. వాళ్ళొక్కటే ఎందుకు చేస్తారు?
లేదు లేదు సార్, నేనేమంటున్నానంటే మీకు
వాళ్ళకి ఎంత ఉండదో ప్రోటోకాల్, మాకు డబుల్ ఉండదు ప్రోటోకాల్, మాకు కూడా ఉండదు ప్రోటోకాల్.
ప్రోటోకాల్ గురించి కాదు కదండి
మళ్ళీ మీరు ఈ విధంగా చెప్పడం మా భావ్యం కాదు కదా.
కాదు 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 సార్, నేనేమంటానంటే నేనేమంటా కాలువ పోవడం ఇంపార్టెంటా, కాలువ పోవడం ఇంపార్టెంటా,
ఒక ఒక పద్ధతి ప్రకారం మాట్లాడాలి.
కాదండి.
నా స్టెప్స్ పోవడం ఇంపార్టెంటా
ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఏం పోయిందండి?
sir? As a public public as a public interest, ఒక్క సెకండ్ ఒక్క second, as a public interest
ఇన్ని రోజులు కాలువ లేదు లేదు కాలువకి ఏది అడ్డుంటే అది తీసేయాలి, ఏది అడ్డుంటే అది
కాదండి కాదండి
మడే మడే పోదాం బాండి, టౌన్ లో పోదాం బండి,
వెళ్దాం పదండి.
కాదు సార్,
ఆయన పడితే రండి.
అంటే నేను ఒకసారి సంజయ్
లోగో వెరైటీగా ఉంది ఇది.
మార్చిన
లేదంటే మాత్రం అది అదే ఇదే నోటీస్ అనుకోండి.
సిక్స్ని.
కాదు, స్టిక్కర్ ఇటు వెడల్పు ఎక్కువ ఉంది.
అయ్యా మీకు కాలువ క్లియర్ చేపిస్తాం అంతే.
కాదు కాదు, కాలువ క్లియర్ కాదు. మళ్ళీ ఏమంటాడు,
మా ఈడ ఏం లేదు అమ్మా.
పెట్టుకోండి, కానీ ట్రైన్ మీద లేకుండా, ఎందుకంటే నాకున్న
ఆయన టార్గెట్ చేస్తారు వైసీపీ ఆయనే కదా ఎమ్మెల్సీ.
అవునులే అవునులే, విశ్వనాథ్.
ఇదేమంటే ఇక్కడ చేయించలేదు కదా, ఊరంతా నువ్వు ఎలా చేయిస్తావు, ముందు కదా
ఏ కమిషనర్ గారు, మీకు వాటర్ ఫ్లో అయ్యేట్టుగా చేపించే బాధ్యత మాది.
వాటర్ ఫ్లో అవుతుంది చూస్తున్నాను నేను.
నేను కాకపోతే కాకపోతే నెక్స్ట్ ఫర్దర్ ఏంటి అనేది నేనే చేపిస్తాను మీకు.
అది అదే ఇంక నేను చేసినప్పుడు అది మీకు ఇబ్బంది అవుతుందని నేను చెప్తాను.
ఫర్దర్ నేనే చేపిస్తా. అంత లోపల ఇంకా ఇంకా కాలువలు కూడా చూపిస్తాం మీకు. ఇద్దరం పోదాం, ఇద్దరం పోదాం.
చెప్పండి, మీరు రండి, నేను వస్తాను. నేను మీరు ఏ టైం చెప్పండి ఆ టైం నేను వస్తా.
అలాగే అలాగే.